ఎస్ అన్నవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా పోలిశెట్టి రామలింగేశ్వరరావు పదవీ బాధ్యతలు చేపట్టారు. ఆదివారం yanamalaramakrishnudu, yanamaladivya సమక్షంలో సాయి వేదికలో ప్రమాణ స్వీకారం చేశారు. నాయకుల సహకారంతో రైతుల సంక్షేమానికి కృషి చేస్తానన్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్ అన్నవరం పిఎసిఎస్ కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన పోలిశెట్టి రామలింగేశ్వరరావుకు శుభాకాంక్షలు తెలిపారు. రామలింగేశ్వరరావు తండ్రి పోలిశెట్టి అబ్బాయికి తనకు గల అనుబంధాన్ని వివరిస్తూ ఆనందం వ్యక్తం చేశారు. సాయి వేదికలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి యనమల జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. లిక్కర్ స్కామ్కు పాల్పడిన వారందరిపైన కేసులు పెట్టడమే కాకుండా అవినీతికి పాల్పడిన సొమ్ము మొత్తాన్ని ముక్కుపిండి వసూలు చేయాలన్నారు. వసూలు చేసిన సొమ్మును పేదలకు పంచాలన్నారు. కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. వ్యవసాయ పరపతి సంఘాలు రైతుల అభ్యున్నతికి కృషి చేయాలన్నారు. పిఏసిఎస్ అధ్యక్షుడు రామలింగేశ్వరరావు, డైరెక్టర్ దారకొండ వెంకటరమణ తదితరులకు శుభాకాంక్షలు తెలిపారు.
అందుకే పార్టీ కోసం యూనిట్ ఇన్ఛార్జ్ కానీ, అదేవిధంగా కేఎస్ఎస్ కానీ, లేకపోతే ప్రవర్తించాలి. ఎంచేతంటే ఆ విధంగా ప్రవర్తించేవాడు కాబట్టి నలభై మూడు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ తుని వస్తే నన్ను ఆదరించారంటే మనం తుని యొక్క గౌరవం నిలబెట్టాం కాబట్టి నన్ను ఆదరించారు. మన పార్టీ కూడా ఇంకో రెండు సార్లు ఓడిపోయింది, మూడు సార్లు ఓడిపోయింది. అయినప్పటికీ నేను వచ్చిన తర్వాత మీరంతా అభిమానం చూపిస్తున్నారు, కష్టపడి పనిచేశారంటే, దివ్యా గారిని గెలిపించారంటే అది మన యొక్క నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక. మనం తప్పు చేస్తే తప్పు చేసిన వాడికి సమాజం ఎప్పుడు కూడా క్షమించదు. ఇది గుర్తుంచుకోండి రాజకీయ నాయకులు. సర్వీస్ అనేటువంటి రాను రాను ఇప్పుడు సర్వీసు మర్చిపోయారు. డబ్బు ఎలాగ సంపాదించాలనే దాని మీద పడుతున్నారు. నేను ఒక్కటి చెప్తున్నా మీ అందరికీ, డబ్బు సంపాదించుకోవడానికి అవకాశాలు కల్పిస్తాం, ప్రభుత్వం అవకాశాలు కల్పిస్తుంది, మనం అవకాశాలు కల్పిస్తాం. ఆ గేటు దాటి ఎవరైనా తప్పుడు కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నిస్తే పార్టీ ఏ విధంగానే ఎవరిని క్షమించదని కూడా మీకు ఈ సందర్భంగా అటువంటి వాళ్ళు ఉండక్కర్లేదు. వాళ్ళు అలాగే దొంగచాటు సంపాదించుకోవాలి, దొంగ విధానం సంపాదించుకోవాలంటే మంచిది. మీరు ఉండే పరిస్థితిలో మీరు ఉండండి, మేము పార్టీ నడుపుకునే పద్ధతిలో మేము పార్టీ నడుపుతాము. అంచేత కొంతమందికి బాధ ఉంటుంది, ఏదో గవర్నమెంట్ వస్తే మనం తినేద్దాం శుభ్రంగా, అన్నీ కూడా వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళంతా బాగా తినేసి ఉన్నారు, పంచుకున్నారు ఆర్థికంగా అని అనుకుంటారు. అలా చేశారు కాబట్టి పదకొండు సీట్లతోటి వాళ్ళకి గుణపాఠం చెప్పింది ప్రజలు. అంచేత ఆ స్థితి మనం తీసుకురావద్దు. వాళ్ళు మనం విమర్శించక్కర్లేదు, ప్రజలే చూసుకుంటారు అన్నిటిని. ప్రజలు చూసుకోవాలంటే మీ ఊర్లో పనిచేయండి. నేను రాష్ట్రంలో ఏ విధంగా పనిచేసాం, ముఖ్యమంత్రి గారు ఎలా పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా పనిచేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు రాష్ట్రంలో అనే దాన్ని చూసుకుని అదే విధానంలో మన గ్రామంలో కూడా పనిచేస్తే మన కూటమి నాలుగు కాలాల పాటు బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కూటమి నాయకులు కానీ తప్పు చేస్తే ఎవరో మనం చేర్చక్కర్లేదు, మనం మనమే చేర్చుకున్నట్టు అవుతాం. అందుచేత అటువంటి పరిస్థితి తీసుకురాకండి. ఎక్కడ కూటమి ఉన్నా, ఎక్కడ తెలుగుదేశం ఉన్నా, ఎక్కడ బీజేపీ ఉన్నా అందరూ కలిసి పనిచేయండి. మీకు ఏది కావాలంటే నాతో చెప్పండి, ఎమ్మెల్యే గారితో చెప్పండి, లేకపోతే అక్కడ జిల్లా నాయకులు బాబు ఉన్నారు, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళతో చెప్పండి. మీకు ఏదైనా అన్యాయం జరిగితే న్యాయం చేసేటువంటి బాధ్యత మాది. అంటే మీరు అన్యాయాలు చేసి నా దగ్గరికి వచ్చి నా అన్యాయాన్ని ప్రోత్సహించండి అంటే ఎట్టి పరిస్థితుల్లో.
గా ఉన్నటువంటి చోడిశెట్టి గణేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి టాటా నగేష్ గారికి, రొయ్యా శ్రీనుబాబు గారికి, అబ్బాయి గారి అబ్బాయి పోలిశెట్టి రామలింగేశ్వరరావు గారి యొక్క పదవి బాధ్యత ప్రమాణ స్వీకరణకు చేసినటువంటి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులందరికీ కూడా మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. బాధ్యత స్వీకరిస్తున్నారు. వారితో పాటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, కార్యకర్త అయినటువంటి దారా వెంకటరమణ గారు సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు. వారితో పాటు మరో సభ్యులు తెలుగుదేశం పార్టీ నుండి మల్లేశ్వరరావు గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. వారందరికీ కూడా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా, డిసిసిబి చైర్మన్గా వారందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పెద్దలు రామకృష్ణుడు గారి యొక్క మనసు కోసం, ఆయన యొక్క మంచితనం కోసం మరి ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ చెప్పడం జరిగింది.
రామకృష్ణుడు గారు ఆయన నిజాయితీ, నిబద్ధతే మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో రెండవ స్థానం ఎవరికి ఎప్పుడు దక్కదు, దక్కలేదు కూడా. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు పార్టీ స్థాపించి మరి రామకృష్ణుడు గారిని ఉన్నత చదువు, ఉన్నత విద్యావంతుడు, మరి ఈ నియోజకవర్గంలో ఒక మంచి సామాజిక వర్గంలో, ఒక మంచి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా ఆ రోజు స్వర్గీయ రామారావు గారు రామకృష్ణుడు గారిని సూచించినప్పటి నుంచి తిరుగులేని నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేరు తెచ్చుకుని తుని నియోజకవర్గానికే ఒక మంచి పేరు తీసుకొచ్చినటువంటి నాయకుడు యనమల రామకృష్ణుడు గారిని ఈ సందర్భంగా మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రామకృష్ణుడు గారు చాలా పర్యాయాలు శాసనసభ్యుడిగా నెగ్గటం, మరి మంత్రివర్గం అంటే అన్ని మంత్రులు ఆయన చూశారు. స్పీకర్.
సంఘానికి అధ్యక్షుడిగా నియమితులైన రామలింగేశ్వరరావు గారికి, నియమించిన రామలింగేశ్వరరావు గారికి, అలాగే మన తుని అభివృద్ధి ప్రదాత యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో ఈరోజు ఆ బ్యాంక్కి చైర్మన్గా ఎన్నికవడం మనందరికీ సంతోషకరమైన విషయం. అలాగే ఇప్పుడే ఇండియన్ సత్యనారాయణ చెప్పినట్టు గతంలో మచ్చలేని నాయకుడు పోలిశెట్టి అబ్బాయి గారు వారసుడిగా ఈ రోజు తిరిగి అదే ఫ్యామిలీ నుంచి రామలింగేశ్వరరావు గారిని ఎన్నిక చేయబడడం మనందరికీ శుభ శుభ సూచకం. అలాగే రామకృష్ణ గారికి చిన్న మనవేంటి సార్, మా పార్టీలో కూడా చాలా మంది కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు సార్. ఎక్కడో చిన్న వెలుతు కనిపిస్తుంది సార్ మాకు, రాష్ట్రంలో ఎక్కడా లేనట్టుగా మీరు విలువిస్తున్నారు ఈ కాన్స్టిట్యున్సీలో. కాకపోతే ఎక్కడో చిన్న వెలుతు కనిపిస్తుంది సార్. దయచేసి ఇది గమనించి పెద్దలు మీరు సభాముఖంగా మీకు తెలియజేసినందుకు ఏదైనా ఇబ్బంది ఉంటే క్షమించండి సార్. ఈ అవకాశం కల్పించిన అబ్బాయి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.
తుని మండలంలో, తుని నియోజకవర్గంలోని ఎస్ అన్నవరం గ్రామం అంటే ఒక అగ్రరాజ్యం లాంటిది. ఎందువల్లంటే మనం మాట్లాడుకోవాలి, ఈ రోజున ఎస్ అన్నవరం గ్రామ కాపురస్తులైనటువంటి పోలిశెట్టి అబ్బాయి గారు అబ్బాయికి రామలింగేశ్వరరావుకి పదవి ఇవ్వడం ఆ సందర్భమే కాకుండా ఈ రోజున ఎస్ అన్నవరం గ్రామం నుంచి మరి చాలామంది సీనియర్ నాయకులు కానీ, వర్తక సంఘం పెద్దలు కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కాపురస్తులు చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. ఎందువల్లంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనివ్వండి, వారు ఏ పార్టీకి కూడా కొంతమంది మధ్యవర్తంగా వ్యాపారాలు చేసుకుంటూ చాలామంది కూడా గ్రామం తరపున రావడం జరిగింది. ఇందులో భాగంగా ఎస్ అన్నవరం గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఆ రోజు యనమల రామకృష్ణుడు గారు, ఆ రోజు నిలబడినటువంటి సోడిశెట్టి లోకరాజు గారు కానీ, పోలిశెట్టి అబ్బాయి గారు కానీ ఈ నియోజకవర్గంలో చాలా మంది నాయకులు మద్దతిచ్చి ఆ రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడులో రామకృష్ణుడి గారు గెలిచారంటే నియోజకవర్గంతో పాటు ముఖ్య పాత్ర పోషించినటువంటి ఎస్ అన్నవరం గ్రామాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నాయకులు అవనివ్వండి. అలాగే మరీ ముఖ్యంగా ఎస్ అన్నవరం గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, పెద్దలు, గ్రామ కాపురస్తులు, రైతులు అందరూ కూడా ఆ రోజును చూసి బాధపడడం జరిగింది. ఏంటంటే యనమల దివి గారిని మనం మీ ఇంటికి మీ దివ్య ప్రాకులో తిప్పుతుంటే రాజకీయంగా పతనం చెయ్యాలి, రాజకీయంగా ఓడించాలనే ఉద్దేశంతో మన పార్టీలో వాళ్ళే పన్నాగం పన్నినా మీ గ్రామంలో ఉన్నటువంటి నూకాలమ్మ తల్లి సాక్షిగా దివ్య గారికి సానుభూతి ఇచ్చి గెలిపించినటువంటి గ్రామం ఎస్ అన్నవరం గ్రామాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందువల్లంటే ప్రోగ్రాం ఆగిన తర్వాత మరలా స్టార్ట్ చేసి మీకు మేమున్నాం, మేము తోడుగా ఉన్నాం అనేసి అప్పటి వరకు రాని జనం సానుభూతితోటి ఎస్ అన్నవరం గ్రామ ప్రజలు దివ్య గారు కూడా నడిచారంటే ఆ గ్రామ చరిత్రని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఆ రోజు జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఆ గ్రామం వెంట నడిచింది. మొన్న కీలకలో, మొన్న గెలిచినటువంటి గెలుపు కీలకలో కీలకంగా పాత్ర పోషిస్తున్నటువంటిది పెద్ద గ్రామం ఎస్ అన్నవరం గ్రామాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
దూరంగా ఉన్నా సరే ఏ పార్టీ కానీ ఏ వ్యక్తి కానీ వీళ్ళ కుటుంబానికి అంటే వీళ్ళ ఫ్యామిలీలో ఇంకొకరు ఇంకొక కుటుంబం పదవులు అలంకరించవచ్చు. కానీ ఈ ఈ కుటుంబానికి ఈ రోజు మళ్ళా పాత వైభవం దక్కిందంటే అది మన ఒక యనమల రామకృష్ణ గారి వల్ల, ఒక తెలుగుదేశం పార్టీ వల్ల అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అక్కడ అబ్బాయి గారు మాయ మచ్చలేని వ్యక్తిగా ఆయన చనిపోయే వరకు ఎలా మసిలారో, ఏ విధంగా ఆయన పార్టీలో ఉంటూ కూడా పార్టీకి ఎలా వన్నె తెచ్చారో, రామకృష్ణ గారు ఎన్నంటూ ఉండి పార్టీని ముందుకు తీసుకెళ్లారో, ప్రతి నియోజక ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి ఊరు ఊరు తిరిగిన వ్యక్తి అబ్బాయి గారు. అటువంటి అబ్బాయి గారు బిడ్డ కాబట్టి మీరు కూడా అబ్బాయి గారి బాటలో నడిచి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై తొమ్మిది మన జ దివ్యా మేడం గారి గెలుపుకి కూడా మీరు అందరూ కృషి చేయాలని, పార్టీని పటిష్టంగా ప్రజల్లో తీసుకెళ్లాలని, ఏ విధమైన అవినీతి కానీ ఏ విధమైన చర్యలు కానీ పార్టీకి కానీ మీరు కానీ తీసుకురాకుండా ఇది మంచి రామకృష్ణ గారు మళ్ళీ పోలీస్ వాళ్ళ కుటుంబానికి మంచి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని మీరు నిలబెట్టుకుని రామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీకి, దివ్యమ్మ గారి విజయానికి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ చేస్తారని తెలుగుదేశం పార్టీని, రామకృష్ణ గారిని.
సంవత్సరాలు ఇందులో పనిచేయడం జరిగింది. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు రామకృష్ణ గారు మనిషి అనగానే వెనకాల ఉన్న వాళ్ళని కొన్ని పేర్లు వచ్చాయి వచ్చి కదా, అందరికీ తెలుసు అది. ఇంకా కానీలో అనాలో లేవు కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎంత ప్రశాంతంగా ఉందో మనం చూస్తున్నాం గతంకి ఇప్పటికి. ఎందుకంటే మా ఊర్లోనే కష్టపడే కార్యకర్తలకు వర్కులు ఇమ్మని నేను ఏదో ఇలాగ చేయను, నా వ్యాపారాలు నాకున్నాయి, నేను ఏదో కొంత పది మందికి చేయమని చెప్పేసి ఎంత రిక్వెస్ట్ చేసినా ఒక్కడు ఏ పని ఇచ్చేవారు కాదు. ఈవేళ రామకృష్ణ గారు అంటే నాకు చాలా ఎక్కువ సంతోషించే పని, నేను అప్పుడు కూడా అదే సూచించేవాడు పార్టీకి, ఎవరు కష్టపడినా వాళ్ళకి ఇచ్చి ఇవ్వాలని చెప్పేసి. ఈవేళ ఒక సంవత్సరంలోనే పది మంది కాంట్రాక్టులు తయారయ్యారు మా ఊళ్ళో, పది మంది వర్కులు చేశారు పది కార్యకర్తలు. వాళ్ళకు లాభం రాని ఎంత రాని ఏమి రానే. అలాగే పది మంది సిండికేట్లో ఉన్నారు, పది మంది పదిహేను మంది. ఒక సిండికేట్లో ఒక ఉండడానికి అవకాశం లేదు, ఒక కాంట్రాక్ట్ చేయడానికి అవకాశం లేదు. అలాంటి పరిస్థితులు ఉండే అప్పుడు. ఇప్పుడు అందరూ భాగస్వాములు అవుతున్నారు. వాళ్ళకు సాటిస్ఫాక్షన్, కష్టపడ్డారు, వాళ్ళు ఊర్లో పని చేస్తే లాభమో నష్టమో ఎలాగ ఎంతో కొంత ఎలాగ వస్తుంది, కానీ నేను మా ఇంట్లో పని చేశాను అని కూడా సాటిస్ఫాక్షన్, ఇదివరకు ఆత్మాభిమానం ఉంటుంది కదా, ఆ పని చేయలేడు. ఈ పోరాటంలో మేము పార్టీలోనే సమ్మ అసమ్మతులు, అంటే పార్టీలోనే సమ్మతంలోనే అసమ్మతం అన్నమాట. ఈ పోరాటంలో రాజేష్ గారు నేను కూడా కొద్ది మనసు దగ్గరవే బాగా, ఆ సందర్భం కూడా మీకు తెలుసు. కానీ అదే రాజేష్ గారు చాలా వ్యక్తిగతంగా రాజేష్ గారు చాలా మంచి మనిషి, అందులో మామూలుగా నేను చాలా మందితో ఇక్కడ వాళ్ళతో కూడా చాలా చెప్పాను. ఆ అంతేనా నేను పోరాటంలో అలసిపోయి ఊరుకున్నాను, కానీ ఆయన పోరాటం చేస్తూ విజయం సాధించాడు. అంతేనా రాజేష్ గారు కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మరొకసారి మీ అవకాశం ఇచ్చినందుకు.
ఇచ్చినందుకు మరొకసారి మా సోదరులు, మా జాతి సోదరులందరూ కూడా యనమల రామకృష్ణ గారిని ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ సందర్భంలో. ఏంటంటే మమ్మల్ని గుర్తించి ఒక పెద్ద సొసైటీని బాధ్యత అప్పగించారు. వారి తండ్రి అబ్బాయి గారి గురించి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద చాలా మంది తెలియదు, పెద్దలు కొంతమందికి. నేను కాలేజీలో చదివేటప్పుడు ఏ గొడవలు వచ్చినా సరే, అప్పుడు కాలేజీలో రెండు వర్గాలు ఉండే నాకు. ఒక ఐదు సంవత్సరాలు మెయింటైన్ చేసాం వర్గం. ఒక వర్గం నేను మెయింటైన్ చేస్తే ఒక వర్గం దేవర సూర్యచక్రం గారి వర్గం మెయింటైన్ చేసేవారు. ఈ విధంగా కాలేజీ ఉన్నప్పుడు మేము జూనియర్ కాలేజీ ఉండగా ఉద్యమాలు చేసి డిగ్రీ కాలేజీని పోరాడేటప్పుడు ఆవేళ అబ్బాయి గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించారని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈయన హయాంలో ఆ పోరాట ఫలితం ఈవేళ డిగ్రీ కాలేజీ ఉన్నదంటే బైపాస్లో మరి యనమల రామకృష్ణ గారి కృషి అని ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి అబ్బాయి గారు ఆర్థికంగా ఎంతగో చితికిపోయి రాజకీయంగా అనేక ఇబ్బందులు పడ్డ తర్వాత అయితే ఇన్నాళ్ళకి మళ్ళా ఆ కుటుంబాన్ని గుర్తించి మరి అబ్బాయి గారి చిన్న అబ్బాయికి ఈ స్థానం కల్పించినందుకు మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా, మీ తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకి అ- అభినందనలు తెలపాలని రామకృష్ణ గారిని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. సార్, చిన్న రిక్వెస్ట్, నేను తూర్పు సెంట్రల్ బ్యాంకులో సభ్యుడిని, నాకు సెంట్రల్ బ్యాంకులో కొన్ని లక్షల రూపాయలు రుణ రుణాలు ఉన్నాయండి. అయితే రైతుల యొక్క బాధలు కొన్ని మీకు చెప్తాం. గత